హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే బస్ టూర్లో బొంబాయి చూడబోతున్నాం. బొంబాయి బస్ టూర్ అన్నమాట. దీంట్లో మనం బొంబాయి అంతా చూద్దాం, ఓకేనా? నాతో పాటు మీరు వద్దురు కానీ మరి బస్ ఎక్కేద్దాం పదండి. ఇదిగో అండి బొంబాయి దర్శన్ అని, ఇది బొంబాయి బస్, ఇదే మన బస్సు అన్నమాట. ఇదే ఎక్కుదాం.
ఈ బస్సు ఒక 40 మంది ఎక్కే బస్సు అండి. అందరినీ కలిపి ఒక గైడ్తో పాటు ఊరంతా చూపించేస్తూ ఉంటాడనమాట. మనం ఇండియా గేట్ దగ్గరికి వెళ్తే చాలండి, వాళ్ళు ఈ టూరిజం శాఖ వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఒక ఇది పట్టుకుని పాంప్లెట్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు అనమాట. మిమ్మల్ని ఈ ట్రిప్కి ఇక్కడికి ఇక్కడికి తీసుకెళ్తాం, ఇక్కడికి తీసుకెళ్తాం అని చెప్తూ ఉంటారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ బస్సులో కూర్చోబెడతారు, మొత్తం బొంబాయి టూర్ అంతా చూపిస్తారు. కొన్ని ప్లేసుల్లో దింపి లోపలికి వెళ్ళమంటారు, కొన్ని ప్లేసుల్లో బయట నుంచి చూపించేస్తూ ఉంటారనమాట. మనం తర్వాత చూసుకుని వాళ్ళు చూపించిన ప్లేసుల్లో మనం ఇంకా బాగా చూడాలి అనుకుని మనం తర్వాత చూసుకుంటూ ఉండొచ్చు. మేము చేసింది అదే పని అనమాట. ఇక టిఫిన్ తినేసాం. టిఫిన్ తినేసి మళ్ళీ బస్ ఎక్కి కాసేపు వాళ్ళ దగ్గర కూర్చుని ఆ తర్వాత మమ్మల్ని బస్ ఎక్కించాడు 10 అయ్యాక.
ఇంకో బొంబాయి టూర్ అండి ఇదంతాను. ఇదిగో ఇక్కడ ఉన్నవన్నీ ఇప్పుడు మనం బస్సు ఎక్కబోతున్నాం అనమాట. వాళ్ళు చూపిస్తారు. ఈ ఎర్రగా ఉన్నవి, ఎర్ర అక్షరాలతో కనబడుతున్నవి ఆపి లోపలికి వెళ్ళనిస్తాడు. మిగతావి మన్ని అక్కడి నుంచి దూరం నుంచి చూపించేస్తాడు అన్నమాట. అది వాళ్ళు చెప్పింది.
బస్సు నిండేదాకా మన అలా రూమ్లో కూర్చోబెడతారండి. తర్వాత నిండిన తర్వాత అప్పుడు మన్ని ఇలా బస్సు ఎక్కిస్తారనమాట. ఇంతట్లో మేము టిఫిన్లు కాఫీలు అన్నీ తాగేసి వచ్చేసాం. వీడు తీసుకెళ్ళాడు ఫస్ట్ ఆర్ట్ గ్యాలరీకి తీసుకెళ్ళాడు అనమాట. ఆ బస్సులో గైడ్ ఒకడు ఉంటాడు, కొంత దూరం దాకా మనకు చెప్తూ ఉంటాడు అనమాట. ఈ ఆర్ట్ గ్యాలరీలో చెప్పడానికి ఏం లేదు కదా, లోపలికి వెళ్ళి మనం పంపిస్తాడు, మనం వెళ్ళి చూసుకుని వచ్చేయడమే. ఆ బస్సు మనం వచ్చేదాకా ఆగుతుందండి. ఈ గ్యాలరీ అంతా చూసేసి మేము మళ్ళీ బస్సు దగ్గరికి వెళ్ళిపోయాము. మళ్ళీ బస్సు ఇంకో దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. అలా బస్ టూర్లో మనం ఏమేమి కావాలో అవన్నీ చూడొచ్చు. మనకు సరిపోలేదు అని సాటిస్ఫాక్షన్ లేదు అనుకుంటే మనం సింగిల్ సింగిల్గా వీడు చూపించినవే కాకుండా మనం సింగిల్ సింగిల్గా కూడా చూడొచ్చు. మేము అదే పని చేసామన్నమాట. వీడు టూర్ అంతా పాత టూర్ అంతా చూపిస్తాడు, పాత బొంబాయి అంతా చూపిస్తాడని చెప్పి ఈ బస్సు ఎక్కామన్నమాట. ఈ తాజ్ ఇతని ఫోటో ఏంటంటే, స్టాచ్యూ ఏంటంటే, అతను బొంబాయి పేలుడు, తాజ్ పేలుడు పేలింది కదండి, అప్పుడు చనిపోయిన కానిస్టేబుల్ అనమాట. అతనే పట్టించారంట అతన్ని ఖయూమో ఖయూబో ఎవడో ఉన్నాడు కదా, వాడిని పేరు రాలేదు నాకు, అతను అనమాట. ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టారు, అదే చూపించారనమాట. ఇది అమితాబ్ బచ్చన్ పార్క్ అట, ఇది కూడా చూపించారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అన్ని చూపిస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉండడం. ఇటుపక్క ఇది వచ్చింది, ఇటుపక్క అదొచ్చింది అని చూపిస్తారు. ఇదొక బీచ్ అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ వాకర్స్ వచ్చి వాక్ చేసుకుంటూ ఉంటారని చెప్పారు. ఇక్కడ షారుఖ్ ఖాన్ ఇల్లు ఏదో చెప్పారు. సారీ, షారుఖ్ ఖాన్ ఇల్లు ఇది కాదండి, ఇంకా లాస్ట్లో బీచ్, ఇంకో బీచ్ దగ్గర ఉంది. అసెంబ్లీ అవి ఇవి అని చూపించారనమాట. అసెంబ్లీను అవి చూపించారనమాట. సిఐడి షూట్ చేస్తారు కదా, ఆ సిఐడి షూటింగ్ ఇల్లులు అవి కూడా చూపించారు. వాళ్ళు చెప్పింది అలా ఉంచుదామన్నా మీకు నాయిస్గా ఉంది, అందుకే ఉంచింది.
ఇది హ్యాంగింగ్ గార్డెన్స్ మూడ్ హౌస్ దగ్గర ఆపాడండి, రెండింటి దగ్గర ఆపాడు ఇక్కడ చూడడానికి అనమాట.
అలా అందరూ వచ్చాక మళ్ళీ మేము అది చూస్తాం కాబట్టి అక్కడ దిగలేదండి, మేము కూర్చునే ఉన్నాము. అందరూ వచ్చాక మళ్ళీ బస్సు కదిలింది. ఇది ఊరు మధ్యలో ఉన్న అడవిట, ఇక్కడ ఏమి ఉండట్లేదు, ఆ ఊరు మధ్యలో ఉన్నాయి, చాలా క్రూర జంతువులు అవి ఉంటాయని అతను చెప్తున్నాడు అనమాట. వాళ్ళు చూపిస్తూ ఉంటారు, మనం చూస్తూ వెళ్ళిపోవడమే అంతే. బస్సులో కూర్చుని దిగితే ఓపిక ఉంటే దిగేస్తే చూడడమే. ఈ పిల్ల కూర్చుని ఎంజాయ్ చేసుకుంటూ తింటూ అక్కడ తల ఊపుతుంది. వాళ్ళ నాన్న అది మాట్లాడుతుంటే అది తీసాను అనమాట. బాగా నచ్చింది నాకు ఆ పిల్ల అలా ఎంజాయ్ చేయడం. చిన్నప్పుడు చిన్నతనం ఏమీ తెలియదు కదా అసలు, అలా ఎంజాయ్ అరమెక్కలు లేనిదనమాట చిన్నతనం. రకరకాల మనుషులండి, అంతే, చూస్తూ వెళ్ళాలి అంతే మరి మనం. ఇదిగోనండి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ దగ్గరను అక్కడ ఆపాడనమాట, అవన్నీ చూసి రండి అని. మేము చూసేసాం కాబట్టి మహాలక్ష్మి టెంపుల్ అవిను మేము ఏం చేసామంటే భోజనాలు చేస్తాం అక్కడ. మళ్ళీ బస్సు వచ్చింది, మళ్ళీ ఈ బ్రిడ్జ్ అన్నీ తిప్పాడనమాట. అందుకోసం మేము అక్కడ మాకు ఫుడ్ అయిపోయింది. వాళ్ళ ఫుడ్ టైమింగ్ ఇంకా టైంకి ఎక్కడ దింపుతాడో ఏమో తెలియదు, కానీ మా ఫుడ్ టైమింగ్ మాత్రం 12ంటికి కాబట్టి మేము 12 అలా అయ్యింది. ఆ టైంలో తినేసాం మేము శుభ్రంగా. తినేసి మళ్ళీ బస్సులో ఎక్కి కూర్చుంటే మళ్ళీ ఇగో ఈ బ్రిడ్జ్ అవన్నీ చూపిస్తున్నాడు, మేము చూస్తూ కూర్చున్నాం అనమాట. ఆ పక్కన ఆ ఏరియాలో సిఐడి అవన్నీ తీస్తారు, సావధాన్ ఇండియా అవన్నీ అక్కడే తీస్తారని చూపిస్తున్నారు అనమాట. ఇది రేఖ ఇల్లు, ఏక్తా కపూర్ గారి ఇల్లు, ఏక్తా కపూర్ వాళ్ళ నాన్నగారి ఇల్లు కూడా అనమాట. ఇగో ఇది ఈ పింక్ కలర్లో అలా కనబడుతుంది కదా, అది ఇది ఏక్తా కపూర్ బంగ్లా అని అలా చెప్తున్నారు. ఈ లైన్లోనే మన్నత్ కూడా వస్తుందండి. షారుఖ్ ఖాన్ గారి ఇల్లు పేరు మన్నత్ అనమాట, అది కూడా వస్తుంది. రేఖ గారి ఇల్లు, సల్మాన్ ఖాన్ గారి ఇల్లు అన్నీ ఈ ఏరియాల్లోనే ఉన్నాయండి, అది చూపించారు. అలాగా ఇగో ఇది మన్నత్, ఇది షారుఖ్ ఖాన్ గారి ఇల్లు అనమాట. మేము కూర్చుని వైపు వచ్చింది కాబట్టి నేను తీయగలిగాను. ఇది చాలామంది జనాలు ఉన్నారండి బాబు ఇక్కడ.
షారుఖ్ ఖాన్ గారు అలా వచ్చి ఊపేసి వెళ్ళిపోతారంట. అందుకోసం అక్కడ చాలామంది జనాలు ఉన్నారు, వెయిటింగ్ అనమాట. షారుఖ్ ఖాన్ కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ అందరూ జనాలు. ఆ బీచ్ టర్నింగ్ తిరగానే బీచ్ అండి, బీచ్ వ్యూ ఉన్న ఇల్లు అనమాట అవన్నీ. నేను ఇక్కడ రేఖ గారి ఇల్లు అవన్నీ ఉన్నాయి, అదే చూపిస్తున్నారు. అటు సైడ్ వచ్చాయి రేఖ ఇంకా మిథున్ వాళ్ళ ఇల్లు అన్నీ, చాలామంది సినీ యాక్టర్ల ఇల్లు అన్నీ ఈ బీచ్ వ్యూతోనే ఉన్నాయండి. అవే చూపిస్తున్నారు ఇక్కడ చూసుకుంటూ అలాగా.
అదండి ఇంకా లాస్ట్ స్టేజ్లోకి వచ్చాం అనమాట. ఒక బీచ్ దగ్గర ఆపేసి మళ్ళీ తీసుకెళ్ళి ఎవరి ప్లేసుల్లో వాళ్ళని దింపేశాడు. ఎక్కడ ఎవరు దిగుతానంటే వాళ్ళని అక్కడ దింపేశాడు. మన బొంబాయిలో మీరున్న లాడ్జ్ దగ్గర చెప్తే, ఏరియాలు చెప్తే అక్కడ దగ్గర దగ్గరలో అక్కడ దింపేస్తాడు అనమాట మనని. ఆ బీచ్ అంతా మొత్తం అంతా ఒక వీడియో తీశాను, అది మేము ముందుకు మళ్ళీ వస్తుంది, అది కూడా పెడతాను. ఇది మాత్రం ఈ లాస్ట్ స్పాట్ దగ్గర ఇంకా ఆపేసాను అనమాట. ఈ ఏరియాలోనే నాకు ఆటోలు కనిపించాయండి, అదే మీకు చూపించే ప్రయత్నం అనమాట. అది లేకపోతే ఎల్లో ట్యాక్సీలే ఎక్కువ, ఎల్లో అండ్ బ్లాక్ ట్యాక్సీలే ఎక్కువ అనమాట బొంబాయి నిండా. అదండి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను, ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోలు కనుక మీకు నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching.